అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉంది, రాజస్థాన్లో ఉంది. అక్కడ ఎందుకు మరి ఎరువుల కొరత లేదు? కేవలం తెలంగాణలో ఎందుకు వచ్చింది? మీరు ఇక్కడ బ్లాక్ మార్కెట్ నడిపిస్తున్నారు. దాని వెనక మీ బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కూడా తోడు దొంగలాగా ఇలా బ్లాక్ మార్కెట్ వ్యవహారం నడుస్తూ ఉన్నది. అదేవిధంగా మరి దీనికి సమీక్ష ఎవరు చేస్తున్నారు? ఇలా పిఎసిఎస్ల దగ్గర నుంచి పారదర్శకంగా జరగాల్సింది, గ్రామ పంచాయతీల నుంచి పారదర్శకంగా జరగాల్సింది ఇలా అగ్రికల్చర్ ఆఫీసర్ల చేతిలో పెట్టిండ్రు. అగ్రికల్చర్ ఆఫీసర్ల వెనుక కొంతమంది స్థానిక రాజకీయ నాయకులు, అధికార పార్టీ నాయకులు వాళ్ళందరూ ఉండి గుంజుకొని పోతున్నారు వాళ్ళ ఊర్లకు. అక్కడ నుండే బ్లాక్ మార్కెటింగ్ నడుస్తూ ఉన్నది. బీజేపీ వాళ్ళు చేస్తున్నారు సిర్పూర్ నియోజకవర్గంలో, కాంగ్రెస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. రైతులను పూర్తిగా ముంచే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎంతో కొంత బాగుపడదాం అనుకుంటే వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు. ఇవాళ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఇవాళ మీరు చేయాల్సింది ఏంది? నిన్న మీరు సినిమా తారలతోని, సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరితోని కూర్చున్నారు. ఇవాళ ఎవరితో కూర్చోవాలి మీరు? రైతు సంఘాల నాయకులతోని, రైతులతోని, వాళ్ళు ఎక్కడెక్కడ మరి చెప్పులు పెట్టి వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ ఎక్కడైతే రోడ్ల మీద పండుకున్నారో వాళ్ళ దగ్గరికి రావాలి కదా. మంచిగా లాన్లలో సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరితో కూర్చొని జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎట్లా గెలవాలి దాని మీద, లేకపోతే బీహార్లో ఎన్నికల ప్రచారం. నిజంగా మీకు ఓటేసింది బీహార్ ప్రజల రేవంత్ రెడ్డి గారు, లేకపోతే తెలంగాణ ప్రజల? తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి గుర్తించాలి, కేసీఆర్ గారి టైంలో ఎప్పుడు కూడా ఈ విధంగా కాలేదు. నేను ఒక అధికారిగా కూడా వారి ప్రభుత్వంలో నేను పనిచేసిన. జనవరి నెలలోనే ఎక్కడెక్కడ గోడౌన్లలో ఎంత స్పేస్ ఉన్నది, మన దగ్గర ఎంత వ్యవసాయానికి భూమి రెడీ అవుతా ఉన్నది, ఏ ఏ పంటలు వేస్తూ ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం కూడా తీసుకొచ్చి గత వ్యవసాయ సంవత్సరం, గత సీజన్లలో ఏ విధంగా డిమాండ్ ఉంది, దానికి ఇంకొక 10% అడిషనల్ డిమాండ్ తీసుకొని ఎక్కడ వీలైతే అక్కడ నుంచి తీసుకొచ్చి మరి గోదాంలల్లో స్టాక్ నింపేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అవన్నీ చూడకుండా, అవన్నీ ప్రశ్నించకుండా రోడ్ల ముందర వచ్చి ధర్నాలు చేస్తే మరి మీకు ఓట్లేసింది ఎందుకు డాక్టర్ హరీష్ బాబు గారు?